రేపు అన్న మీటింగు, ఆడోళ్ళు మగోళ్ళు పెద్ద చిన్న మొత్తం రావాలా. మీకిచ్చే మీకు ఉండాలే, వచ్చేయండి.
మేము రాం.
ఏంటి నోరు లేస్తుంది? రేపు మా వాడు రావాలి, అప్పుడు చెబుతా.
ఏంటి నువ్వు చెప్పేది? మా ఇల్లు చూడు, కింద ఫ్లోరింగ్ చూడు, అదిగో అక్కడికెళ్ళి బెడ్రూమ్ చూడు, ఇదిగో ఈ వంటగది చూడు. ఇవన్నీ మీ అయ్యగాని కట్టించాడా? చంద్రాన్న కట్టించాడ్రా? మాకు తిండి పెట్టేదాయన, మా వెనకాల దేనికైనా అండగా నిలబడేదాయన. మురికి కొంపల్లో బతుకుతున్న మమ్మల్ని ఇంత దర్జాగా బతికేలా చేశాడు. ఇప్పుడు కొత్తగా మీ పార్టీ వచ్చాక ఏంటి చేసేది? ఎలా? ఏయ్ చూడు, మాకింత చేస్తేనే ఇక్కడ పెట్టుకుంటాంరా. అలాంటిది మా చంద్రన్న ఇంత చేశాడ్రా మా కోసం, ఇక్కడ పెట్టుకుంటాం, ఆయన్నే గెలిపిస్తాం. నువ్వు పోరా పా.
అక్కడంతా మన కులం వాళ్ళు, మన పార్టీ వాళ్ళే కదరా ఎక్కువ ఉంది.
ఓ అన్నా, ఆ చంద్రన్న కులం మతం పార్టీ ఏదీ లేకుండా అందరికీ ఇల్లు ఇచ్చేశాడన్నా.